సీఎం జగన్ మేనల్లుడు Ys Raja Reddy వివాహానికి హాజరు కారు అన్నది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. ఈ చర్చ వెనుక కొన్ని స్పష్టమైన కారణాలు ఉన్నాయి. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు Ys Sharmila కుమారుడి నిశ్చితార్థం జనవరి పదిహేడవ తేదీన హైదరాబాద్లో జరిగిన సమయంలో సీఎం జగన్ సతీ సమేతంగా హాజరయ్యారు. ఆ తర్వాత జనవరి ఇరవై ఒకటవ తేదీన ఆమె కాంగ్రెస్ అధ్యక్షురాలిగా పార్టీ పగ్గాలు చేపట్టారు. ఇక అప్పటి నుంచి ఆమె సీఎం జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి విమర్శలు గుప్పిస్తున్నారు. ఏపీలో జగన్ను గద్దె దించే వరకు పోరాటం చేస్తానంటూ శపథాలు చేస్తున్నారు. నిత్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూ జగన్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి భారీగా డ్యామేజ్ చేస్తున్నారు. ఇక తాజాగా ఫిబ్రవరి పదిహేడవ తేదీన షర్మిల కుమారుడి పెళ్లి జరగనుంది. ఏపీ రాజకీయ పరిణామాల నేపథ్యంలో వైఎస్ షర్మిలకు జగన్మోహన్ రెడ్డికి మధ్య ఉన్న విభేదాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. అన్నా చెల్లెళ్ల మధ్య వార్ పీక్స్కు చేరుకుంటుంది. సీఎం జగన్ పైన షర్మిల, షర్మిల పైన జగన్ సంచలన వ్యాఖ్యలు చేస్తూ పొలిటికల్ హీట్ను పెంచుతున్నారు. ఈ క్రమంలో షర్మిల కుమారుడు రాజారెడ్డి వివాహానికి Ys Jagan హాజరు కారు అన్నది స్పష్టంగా కనిపిస్తుంది. ఇందుకు మరొక కారణం కూడా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీలో ఎన్నికల నేపథ్యంలో సిద్ధం సభలను కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఉత్తరాంధ్ర భీమిలిలో మొదటి సిద్ధం సభ జరగగా రెండవ సిద్ధం సభ ఏలూరులో జరిగింది. ఇక మూడవ సిద్ధం సభ ఇప్పటికే జరగాల్సి ఉండగా జగన్ ఢిల్లీ టూర్ నేపథ్యంలో వాయిదా పడింది. ఇక ఈ సభ తిరిగి ఈ నెల పద్దెనిమిదవ తేదీన జరగనున్న క్రమంలో సిద్ధం సభకు భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. సిద్ధం సభకు సీఎం జగన్ హాజరు కానున్న నేపథ్యంలో షర్మిల కుమారుడి వివాహ వేడుకలకు జగన్ దూరంగా ఉండనున్నారు అన్నది ప్రస్తుతం జరుగుతున్న చర్చ.